బెల్లంపల్లి పట్టణంలోని గ్రంథాలయంలో ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని గ్రంథాలయంలో ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాల కొరకు సంసిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచిత భోజన కార్యక్రమంను తోడె పద్మారెడ్డి, కృష్ణారెడ్డి సహాయ సహకారాలతో మాజీ కౌన్సిలర్ కీర్తిశేషులు డాక్టర్ వంశీ కృష్ణారెడ్డి జ్ఞాపకార్థంగా అమ్మఒడి ఎన్జీఓ అన్నదాత ప్రాజెక్ట్ బెల్లంపల్లి బ్రాంచ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి పాల్గొన్నారు. అతిథిగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, తోడె పద్మారెడ్డి మరియు బెల్లంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, అమ్మఒడి సభ్యులు హనుమాన్ల మధుకర్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు ఎంతో కష్టపడి ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలను సాధించాలని వారి కోసం అన్నదాన కార్యక్రమాన్ని సైతం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు.
చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి, శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.